పేద మధ్య తరగతి ప్రజల బంగారు భవిష్యత్తు కోసం వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి అన్నారు. నేడు కణేకల్ మండలం నల్లంపల్లి, హొలికేరా, గోపులాపురం గ్రామంలో స్థానిక పార్టీ శ్రేణులతో కలిసి రాయదుర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో రోడ్ షో ద్వారా వచ్చిన మెట్టు గోవిందరెడ్డికు మహిళలు మంగళ హారతులు ఇచ్చి గజమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మెట్టు గోవిందరెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో దళార్లు, జన్మభూమి కమిటీలు లేకుండా నేరుగా బ్యాంకు ఖాతా ద్వారా సంక్షేమ ఫలాలను అందించారని గుర్తు చేశారు. వాలంటీర్ల ద్వారా పింఛన్లు ఇప్పటికీ తీసుకువెళ్లి ఇస్తుంటే వారిని కాదని సచివాలయంలో ఇప్పించడం, తాజాగా బ్యాంక్ ఖాతాలకు జమ చేయడం వంటివి టీడీపీ పన్నిన పన్నాగాలతో వృద్ధులు, వితంతులు, మహిళలు, వికలాంగులు పడరాని పాట్లు పడుతున్నారన్నారు. అటువంటి వారిని నమ్మొద్దని, మంచి చేస్తున్న వారిని గుర్తుంచుకోవాలని కోరారు. ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.